సర్పమును నేను శ్రీగురుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. గృహక్షేత్ర ఆరామాదులను కల్పించుకొనుటలో ప్రయాసపడను నేను. చెదలు పెట్టి వదలిన పుట్టలే నా ఆశ్రయం. నా నిత్యకృత్యము గోప్యం, నా నైజం ఏకాంతం, నా కుబుసమును విడుచుటలో నా మనోస్థితి నిశ్చింత. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, అందున ముని యోగి శ్రేష్ఠులారా, నా ఈ వృత్తి ప్రవృత్తి నివృత్తి మార్గము మీకు సాధనాపర సూచన ఇవ్వగలదని నా ఆశ. జై గురుదేవ. దత్తాత్రేయ స్వామి వారి మరొక గురువు సర్పం, అంటే పాము. స్వామివారు పరమానంద స్థితిలో విహరిస్తూ ఉండగా ఒక సర్పమును చూచి దాని నుంచి స్వామివారు ఆర్జించిన సంపాదించిన జ్ఞానాన్ని సాధకులకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట, ఆ సర్పాన్ని గురువుగా భావించి. ఇక్కడ నిశితంగా గమనించవలసిన విషయం ఏంటంటే, స్వామివారు చేస్తున్న బోధ ఈ సర్పాన్ని గురువుగా భావించి ఆయన ఆర్జించిన జ్ఞానానికి సంబంధించి ఆయన చేస్తున్న బోధ సామాన్య జనానికానికి చేస్తున్నది కాదు. లౌకిక జీవితం నుంచి విసిగి వేసారి అప్పుడే సాధనలో అడుగు వేస్తున్న వారికి చేసేది కూడా కాదు. సాధన పరాకాష్ఠకు చేరి చిత్తశుద్ధిని పొంది సాధనే పరమావధిగా జీవితం గడుపుతున్నటువంటి ఉత్తమోత్తమ సాధకులకు చేస్తున్న సూచన ఇది. ఎందుకు ఇది స్పష్టంగా చెప్పాల్సి వస్తుందంటే, మహాత్ములు చేసే జ్ఞానబోధ మనుషుల యొక్క స్థాయి భేదాన్ని బట్టి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే వారు మనుషుల స్థాయి భేదాన్ని బట్టి వారు పరమోన్నతమైన ఆత్మానుభవ స్థితి నుండి దిగి వచ్చి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్థాయిలో బోధ చేస్తూ ఉంటారు. అందుకని ఈ మ్యాపింగ్ సరిగ్గా లేకపోతే కనుక ఆ విషయం అర్థం చేసుకుంటాం చాలా కష్టం. అందుకనే ఇక్కడ ఈ పర్టిక్యులర్ కాంటెక్స్ట్లో స్వామివారు చేస్తున్న సూచన ఎవరికి సంబంధించిందో తెలియజేయటం అవుతుందన్నమాట. 100 వోల్ట్లు పవరు ట్రాన్స్ఫార్మర్ నుంచి వస్తున్న జీరో క్యాండిల్ బల్బు అంత శక్తిని గ్రహించలేదు. దాని అవుట్పుట్ కూడా ఆ జీరో క్యాండిల్కి అనుగుణంగానే ఉంటుంది. అందుకని స్వామివారు చేస్తున్న బోధ సమన్వయం అయ్యేది కేవలం ఇందాక చెప్పినట్టు ఎంతో తీవ్రమైన సాధన చేసి జీవిత లక్ష్యం ఆత్మజ్ఞానం అని చెప్పి విశ్వాసంతో ఉంటూ జీవితాన్ని త్యాగమయం చేస్తున్న మునులకు యోగులకు చేస్తున్న సూచన మాటిది. అంతేకాని సామాన్య జనానికానికి అప్పుడే సాధనలో బుడిబుడి అడుగులు పడుతున్న వారికి చేస్తున్న సూచన కాదు ఇది. వారు కూడా దీన్ని రిలేట్ చేసుకోవచ్చు. దీన్ని వదిలేసే మీకు సంబంధించింది కాదని చెప్పడం కాదు ఇక్కడ. కానీ ఈ సూచన మటుకి మునులకు యోగులకు సంబంధించింది. కానీ సామాన్యమైన లౌకికులు అప్పుడే సాధనలో అడుగు వేస్తున్న వారు కూడా గ్రహించవచ్చు. మనసులో ఈ జ్ఞానాన్ని కనుక పెట్టుకుంటే కాల పరిపక్వం ద్వారా సాధన తీవ్రమైనప్పుడు ఈ శ్రవణం చేసిన ఈ జ్ఞాన బీజం మొలకెత్తి అప్పుడు చక్కని ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. ఇక్కడ స్వామివారు ఏమి సూచిస్తున్నారంటే, సర్పాన్ని కనుక గమనిస్తే అది గృహక్షేత్ర ఆరామాదులని అది ఉండటం గురించి ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకునే శ్రమ ఎప్పుడూ పడదది. చెదలు ఎంతో కష్టపడి ఏర్పాటు చేసుకుంటాయి పుట్టల్ని, కొంతకాలం ఉండి వదిలివేస్తాయి చెదలు ఆ పుట్టని. అటువంటి చెదలు పెట్టి వదిలివేసిన పుట్టలలో ఈ పాము ఆశ్రయం ఉంటుంది, నివాసం ఉంటుంది అని చెప్పి స్వామివారు సర్పాన్ని చూసి గ్రహించి, ఈ పాము ఏ విధంగా అయితే గృహక్షేత్ర ఆరామాదులు నివాసం గురించి ఉండడం గురించి శ్రమతోటి కూడిన పనులు పెట్టుకోకుండా చక్కగా చెదలు వదిలేసిన పుట్టలో హాయిగా నివాసం ఉంటుంది. ఈ విధంగానే ముని అంటే మౌనాన్ని ధారణ చేస్తున్న సాధకుడు, యోగ మార్గమందు సాధన చేస్తున్న యోగులు ఆ సర్పము వలె ఎక్కువ గృహక్షేత్ర ఆరామాదులను ఏర్పాటు చేసుకుంటంలో పెద్ద శ్రమ తీసుకోకుండా పాడుబడిన దేవాలయాల్లోనూ, ఏ చెట్టు తొర్రల్లోనూ, లేదంటే మఠం ఆశ్రమాల్లోనూ నివాసం అవసరమైనన్ని వసతులతో ఉంటూ జీవనాన్ని కొనసాగించటం ఆ సర్పాన్ని చూసి నేర్చుకోవాలి అని మునులకు యోగులకు సూచిస్తున్నారన్నమాట. ఎందుకు ఈ సూచన చేస్తున్నారంటే స్వామి, ఎంత లౌకిక జీవితంలో విరక్తి చెంది నిష్కామ కర్మ, నిష్కామ భక్తి, యోగా ధ్యానాల ద్వారా చిత్తశుద్ధిని పొంది సాధన తీవ్రం చేసి మౌనాన్ని ధారణ చేస్తూ యోగ మార్గాన్ని అవలంబిస్తున్న ఇంతటి పరమోన్నతమైన సాధకులు వైరాగ్య భావన లేకుండా విపరీతమైన సౌకర్యాలని ఆశిస్తూ సుఖాన్ని కోరుకుంటూ ఇంకా గొప్ప గొప్ప గృహాలు నిర్మించుకుని వెంపర్లాట్లో పడితే కనుక సాధన రంగం చెడిపోతుంది. అంత అవసరం ఏముంది నీకు? అంతటి వైరాగ్య భావనలో నువ్వు ఉండి జీవిత లక్ష్యం ఆత్మజ్ఞానం అని చెప్పి నువ్వు విశ్వాసంతో ఓర్పుతో సాధన చేస్తున్నప్పుడు అసలు ఈ గృహక్షేత్ర ఆరామాదులకు అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని మునులకు యోగులకు సూచన చేస్తున్నారన్నమాట. ఆ చెదలు వదిలివేసిన ఈ చెదలు ఎంతో కష్టపడి నెలల తరబడి పుట్టను ఏర్పాటు చేసుకుంటే అనవసరమైన శ్రమ కోర్చి అటువంటి చెదల వలె ఈ మునులు యోగులు శ్రమ కోర్చి అత్యంత శ్రమతో కూడిన గృహక్షేత్ర ఆరామోదల్ని ఏర్పాటు చేసుకునే పనిలో పడి సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ శిథిలావస్థలో ఉన్న ఆలయాల్లోనూ మఠాల్లోనూ వృక్షమూలంలోనూ అత్యంత సామాన్యమైన దైనందిన జీవితానికి అవసరమైన వసతులతో సాదాసీదాగా జీవనాన్ని ఉంటున్న ఆవాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని స్వామి హెచ్చరిక చేస్తున్నారన్నమాట. ఇందాకే చెప్పినట్టు మళ్ళీ హెచ్చరిక ఏంటంటే, ఇది సామాన్య జనానికం, లౌకికులు గృహస్థులకు చెప్తులే స్వామి. గృహస్థులు వారు కనుక దీనిని మానసిక పరిపక్వత, ఆ బ్రాడ్ మైండ్ ఉండదు వారికి. ఈ విషయాన్ని ఆకలింపు చేసుకుని జీర్ణించుకుని ఆచరించే శక్తి ఉండదు. అందుకనే చాలా అప్రమత్తంగా ఉండాలి. అర్హత అనర్హతలు చూడకుండా విద్యని బోధించవద్దని భగవద్గీతలో గీతాచార్యులు చెప్తారన్నమాట. కారణం ఏంటంటే వాడి పరిస్థితి రెండిటికీ చెడ్డ రేవడైపోతుంది. అటు ఇహము చెడుతుంది, అటు పరము చెడుతుంది. చేసే కర్మను సక్రమంగా నిర్వర్తించడు. ఇటువంటి నిగూఢమైన సాధనా రహస్యం గనక పరిపక్వత లేకుండా, చిత్తశుద్ధి లేకుండా విని వాటిని అనుకరించే ప్రయత్నం చేస్తే ఆ గృహస్థు లౌకికుడు చెడిపోతాడనమాట. అందుకని ఇప్పుడు చేస్తున్న సూచన సామాన్యమైన లౌకిక జనానికానికి, చిత్తశుద్ధి లేని గృహస్థులకు, వేరే ఆశ్రమం వారికి కాదు. కేవలం అత్యంత తీవ్రమైన సాధన చేస్తున్న జీవిత లక్ష్యానికి చేరువలో ఉన్న యోగులకు మునులకు చేస్తున్న సూచన. కాస్త ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే, ఎందుకు మునులకు యోగులకు ఇటువంటి గృహక్షేత్ర ఆరామాదుల్ని ఏర్పాటు చేసుకుని సౌకర్యవంతమైన వస్తువుల్ని ఏర్పాటు చేసుకుని లంపటంలో పడద్దని హెచ్చరిస్తున్నారంటే, ఒకటి రెండు అవుతుంది, రెండు నాలుగు అవుతుంది. ఆ కాంపౌండింగ్ ఫ్యాక్టర్తో ఇళ్ళల్లా వస్తువులు అవుతాయి, వస్తువులల్లా పనివారు అవుతారు, పనివారల్లా గొప్ప గొప్ప లంపటం అవుతుంది అన్నమాట. అందుకని సాధన మాట దేవుడెరుగు. ముందు ఆ ఇంటిని నిర్వర్తించే పెద్ద గృహస్థు పచ్చి లౌకికుడు అయిపోతాడనమాట. ఈ యోగి ముని కూడా ఇటువంటి అనవసరమైన పనుల్లో కనుక పడితే. అందుకని తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నారు. ఆ సర్పం వలె ఆ చెదలు వదిలిన ఆ పుట్టలో ఎంత సామాన్యమైన నివాస సముదాయాన్ని ఏర్పాటు చేసుకుంటుందో అటులే యోగులు మునులు కూడా వైరాగ్య భావనతో జీవించటానికి అవసరమైన సాధారణ వసతులతో నివాసాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలని గ్రహించాలన్నమాట. రెండవ విషయం, ఆ సర్పాన్ని చూసి స్వామి గ్రహించింది ఏంటంటే, పాము యొక్క దినచర్య, దాని నిత్యకృత్యం అత్యంత గోప్యంగా రహస్యంగా ఉంచుకుంటుందన్నమాట. ఎవరికీ తెలియనివ్వదు. వేరే ఏ జంతువుకి కూడా పాము యొక్క నిత్యకృత్యం ఏంటో తెలీదు. అంతటి గోప్యంగా ఉంటుందన్నమాట దాని దైనందిన నిత్యకృత్యం, నిత్యం చేసే పనులు, అది ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఏం ఆలోచిస్తుందో, తర్వాత ఏం చేస్తుందో ఎవ్వరూ ఏమీ చెప్పలేరన్నమాట.
దాని తోటి పాములకు కూడా వాటి దైనందిన నిత్యకృత్యం తెలియనివ్వం పావులు. ఈ విషయాన్ని స్వామి సర్పాన్ని చూసి గ్రహించి మరలా మునులకు యోగులకు స్వామి ఏమి సూచన చేస్తున్నారంటే, ఆ పాము ఏ విధంగా నిత్యకృత్యాలు తోటి పాములకు కూడా తెలియనివ్వదో అలాగా యోగులు మునులు కూడా వారి అభ్యాస సాధనా రహస్యాలు అత్యంత గోప్యంగా ఉంచుకోవాలి. నాలిక భుజాన్ని వేసుకు తిరుగుతూ వారు చేస్తున్న సాధన అభ్యాసాలని అందరికీ వల్లి వేయవలసిన అవసరం లేదు. తద్వారా మనస్సు చలించి అనవసరంగా లౌకిక లంపటంలో పడతారు అని చెప్పి స్వామి హెచ్చరిక చేస్తున్నారన్నమాట. అంటే ఆ నిత్యానుష్ఠానం, నిత్యకృత్యం ఎంత గోప్యంగా మునులకు యోగులకు ఉండాలో, ఎటువంటి ఆర్భాటాలు లేకుండా ఎంత సామాన్యంగా సహజంగా ఉండాలో స్వామి సూచించే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. అటువంటి అంత సామాన్యంగా సహజంగా లేకుండా వారేదో ప్రత్యేకంగా పైనుంచి దిగి వచ్చిన వారులా వారికి ఈ మునులకు యోగులకు ఈ సమాజం అంతా బ్రహ్మరథం పట్టాలని చెప్పి వీరు ఒక ప్రత్యేకంగా చేష్టలు విన్యాసాలు చేసే ప్రదర్శనలు చేయకూడదు. అసలు వారు చేస్తున్న సాధనా రహస్యాలు అభ్యాసం ఎవరికీ తెలియనివ్వకుండా పాము వలె గోప్యంగా ఉంచుకుని ఉండాలి మునులు యోగులు అని చెప్పి సూచన చేస్తున్నారు అన్నమాట. తద్వారా వాళ్ళకి కలిగే మేలు ఏంటంటే, ఈ ఇందాక చెప్పినట్టు అహంకారం మళ్ళీ పడగ విప్పదన్నమాట. ఎప్పుడైతే వీరు ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉన్నట్టుగా వారి అభ్యాస సాధనా రహస్యాల్ని వల్లివేయటం, సమాజానికి నాలిక భుజాన్ని వేసుకుని చెప్పుకుంటూ తిరగటం మొదలెట్టారో, ఆ సమాజం యొక్క గుర్తింపుకి వీరేదో ప్రత్యేకమైన వారుగా, ఓ ప్రత్యేకమైన స్థితిని పొందిన వారుగా వీరి మనస్సు వీరిని ప్రలోభపెట్టి మళ్ళీ అహంకారులుగా తయారు చేసి యోగభ్రష్టులను చేసేస్తుందన్నమాట. అందుకని స్వామి హెచ్చరిస్తున్నారు, మీ సాధన మీ వరకే, ఆ సాధన మీరు చేస్తున్న అభ్యాసం అంతా ఆంతరంగికం, అది బాహ్యంగా వేశ్య ప్రదర్శనలు చేసేవి కాదది. సాధన అంతా ఆంతరంగికం, బయట రోడ్డు మీద పడి వీరంగాలు చేయవలసిన అవసరం లేదు సాధకులు అని చెప్పి స్వామి సూచిస్తున్నారన్నమాట. అంటే ఎంత సామాన్యంగా సహజంగా సాధన సాగాలో సాధకులు గ్రహించవచ్చన్నమాట ఈ సూచన ద్వారా. ఇక మూడో విషయం, స్వామి సర్పాన్ని పామును చూసి ఏం గ్రహించారంటే అది ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతుందన్నమాట. ఓ తోటి ఇతర జంతువులు తోటి కలవనే కలవు, తోటి పాములతో కూడా కలిసి ఉండటం చాలా అరుదు. ఏకాంతంగానే ఒకటిగానే కనిపిస్తూ ఉంటాయి పాములు. ఈ విషయాన్ని గ్రహించి స్వామి మునులకు యోగులకు ఏమి సూచన చేస్తున్నారంటే, ఆ పాము వలె యోగి ముని ఏకాంతవాసం చేస్తే వారి సాధన చక్కగా సాగి సఫలం అవటానికి ఎంతో అవకాశం ఉంటుంది అని చెప్పి సూచిస్తున్నారన్నమాట. రామకృష్ణ పరమహంస వారు చెప్పినట్టు ఆ పెరుగుని పాలుని కాచి చల్లార్చి పెరుగు తోడంటూ వేసిన తర్వాత దాన్ని కదలకుండా ఒక పూటో ఒక రోజు అలా వదలాలి. అప్పుడే తోడుకుని పెరుగు అవుతుంది. అలాగే సాధనలో అడుగుపెట్టిన తర్వాత నిత్య జీవన క్రమాన్ని కొనసాగిస్తూ గృహస్థైనా, బ్రహ్మచారి అయినా, సన్యాసి అయినా, వానప్రస్థ అయినా తన నిత్యానుష్ఠానాన్ని భగవత్కార్యంగా నిర్వర్తిస్తూ, కుటుంబం పట్ల సమాజం పట్ల తన కర్తవ్యాన్ని భగవత్కార్యంగా నిర్వర్తిస్తూ సాధనకి తనకంటూ తను ఎంతో కొంత సమయాన్ని కేటాయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తున్నారన్నమాట. అంటే సాధనా సమయంలో ఇందాక చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, సామాన్యమైన జనానికానికి, లౌకికులకి, చిత్తశుద్ధి లేని సాధన తీవ్రం కానీ బ్రహ్మచారి, గృహస్థు, సన్యాసికి, వానప్రస్థుకి చెప్తున్నది కాదు. తీవ్ర సాధకులు, సాధకా స్థితిలో ఉన్న యోగులు మునులకు చేస్తున్న సూచనే ఇది. మిగతా వారు అనుకరించే రంగం చెడిపోతుంది. అంటే ఏం చెప్తున్నారంటే, సాధనా క్రమంలో తన కర్తవ్యాన్ని నిర్వర్తించిన తర్వాత తనకంటూ తను సమయాన్ని సాధన కేటాయించుకోవాలి. ఆ పెరుగు తోడుకుంటానికి దాన్ని కదపకుండా ఎలాగైతే వదులుతామో అదేవిధంగా సాధనా సమయంలో ఆ ఏకాంతవాసం, ఆ పాము వలె ఏకాంతంగా ఉండటం అలవాటు చేసుకుని ఆ ఏకాంతవాసంలో చేసే సాధన కదపకుండా వదిలిన తోడంటూ పెట్టిన పాలు మర్నాటికి పెరుగైనట్టుగా ఏకాంతవాసంలో సాధకుడు సలిపే అభ్యాసం, సాధన ఇదంతా కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది అని సూచిస్తున్నారన్నమాట. ఏకాంతవాసాన్ని పాము వలె అవలంబించటం నేర్చుకోవాలి అని సూచిస్తున్నారన్నమాట. ప్రపంచంలో అత్యంత క్లిష్టమైన విషయం ఏంటంటే లౌకికులకి కాదు, గొప్ప సాధకులకు కూడా మౌనంగా ఉండటం అత్యంత కష్టమైన పని, ఏకాంతంగా ఉండటం అత్యంత కష్టమైన పని, ఏమీ చేయకుండా ఉండటం అది ఇంక బ్రహ్మాండమే, ఉండలేరన్నమాట. ఒక్క క్షణం కూడా ఏమీ చేయకుండా కూర్చోమనంటే ఇక మనిషి అతలాకుతలం అయిపోతాడనమాట.
చెవుళ్ళు, ముక్కులు, నోట్లోంచి ఇంకా రక్తం వచ్చినంత పని అయిపోతుంది అన్నమాట. ఊరకుండు ఒక్క క్షణకాలం పాటు ఊరకే కూర్చో అని అంటే ఉండలేరు. మౌనంగా ఉండటం కష్టం, ఊరకుండటం కష్టం, ఏకాంతంగా ఉండటం కష్టం. ఈ మూడు యోగి ముని అవలంబించాలి, ఆచరించాలి ఆ పాము వలె. అంతే తప్పితే సాధనా సమయంలో కూడా, సాధక స్థితిలో కూడా ఓ జనాలతో లొల్లేసుకుని పులిమేసుకుని జనాల మధ్యని వీరంగాలు చేసేస్తూ ఉన్నదే లేనిది కల్పించేసుకుని మాటల పోగుల రాయుళ్ళ వలె తిరుగుతూ ఉంటే సాధన మాట పక్కన పెట్టు, లౌకికుడి కంటే భ్రష్టుడై జంతు జన్మల్లోకి పోతాడో ఎంతటి యోగి ముని అయినా అని హెచ్చరిక చేస్తున్నారన్నమాట. అంటే మౌనము, ఏకాంతము, ఊరకుండటం అనే విషయం యోగికి మునికి ఎంత అవసరమో సూచిస్తున్నారన్నమాట స్వామి ఆ పాముని ఆధారంగా గురువుగా భావించి. తరువాత నాలుగో విషయం, సర్పాన్ని చూసి ఏమి గ్రహించారంటే స్వామి, పాము కుబుసాన్ని విడిచేటప్పుడు దానికి ఏ విధమైన చింత ఉండదు, నిశ్చింతగా విడిచిపెడుతుంది. అది దాని శరీరంలో ఒక భాగం. ఆ క్షణం వరకు, విడిచిపెట్టే క్షణం వరకు అది దాని ఏ కుబుసాన్ని విడిచిపెడుతుందో అది పామే, ఆ పాములో ఒక అంతర్భాగం. కానీ ఆ కుబుసాన్ని విడిచిపెట్టవలసిన సమయం వచ్చినప్పుడు ఏ విధమైన చింత లేకుండా నిశ్చింతతో నిర్భయంగా హాయిగా విడిచిపెట్టి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అన్నమాట పాము. స్వామి ఈ విషయాన్ని సర్పాన్ని చూసి జ్ఞానం ఆర్జించి యోగులకు మునులకు ఏం చెప్తున్నారంటే, ఆ పాము వలె యోగి ముని సాధనను తీవ్రం చేసి సాధనను పరిపక్వం చేసుకుని ఆత్మజ్ఞానాన్ని అనుభవైకం చేసుకుంటే ఆ సర్పం వలె దేహాన్ని సాక్షి మాత్రంగా నిశ్చింతగా నిర్భయంగా విడిచిపెడతాడో యోగి ముని కూడా ఆ స్థితికి చేరిపోతాడో, తప్పనిసరిగా చేరతాడో. సామాన్యమైన జనానీకానికి అడిలిపోయేది మృత్యువుకుమాట. కానీ జీవన్ముక్తుడు, బ్రహ్మజ్ఞాని, అనుభవైక ఆత్మానుభవం అయిన మహాత్ములు మటుకి మృత్యువుకి భయపడరన్నమాట. ఎందుకంటే వారు నిత్య సత్యులు, శాశ్వతులు, సచిదానందులు, వారికి మృత్యువేంటి? అందుకని సాక్షిగా నిశ్చింతగా నిర్భయంగా ఆ పాము కుబుసం విడిచిపెట్టినట్టు దేహాన్ని విడిచిపెట్టి సాక్షి మాత్రులుగా ఈ ప్రపంచం విశ్వం అనే దేహాన్ని నిత్యం ధరించి ఆ బ్రహ్మాండ పరమానంద నిత్యాత్మ స్థితిలో నిరంతరం కొలువై ఉంటారన్నమాట. అందుకని స్వామి యోగులకు మునులకు మరణం పట్ల మీకు ఏ భయం అక్కర్లేదు, సాధనని విశ్వాసంతో ఓర్పుతో కొనసాగించండి. స్వప్రయత్నం, కాలపరిపక్వం, ఈశ్వరానుగ్రహం అయ్యి గురువు అనుగ్రహం అయ్యి సాధన ఫలించి ఆత్మానుభవం కలిగిన తర్వాత మీకు దేహాన్ని సాక్షిగా నిశ్చింతగా నిర్భయంగా విడిచిపెట్టే స్థితికి వెళ్ళిపోతారు అని చెప్పి స్వామి ఈ 4 సూచనలు యోగులు మునులకు చేస్తున్నారన్నమాట. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.